హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాజకీయాల్లో బిగ్ బ్రేకింగ్. CM Revanth Reddy ఎవరు ఊహించని సంచలన నిర్ణయం తీసుకున్నారా? కేబినెట్ నుంచి ఏకంగా నలుగురు మంత్రులు అవుట్ కానున్నారా? అందులో ఇద్దరు ఓసీ, ఇద్దరు బీసీ మంత్రులపై వేటు పడటం ఖాయమా? ఆశించిన పనితీరు లేకపోవటం, కుటుంబ సభ్యుల అవినీతి ఆరోపణలు, ఈ కారణాలతోనే రేవంత్ మంత్రివర్గ ప్రక్షాళనకు సిద్ధమవుతున్నారా? ఖాళీ అవుతున్న నాలుగు మంత్రిత్వ శాఖలు ఎవరికి దక్కనున్నాయి? azharuddin, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిల ఎంట్రీ కన్ఫర్మ్ అయినట్లేనా? అసలు ఆ నలుగురు మంత్రులు ఎవరు? కొత్త మంత్రులకు ఇచ్చే శాఖలేవి అనే విషయాలు ఈ స్పెషల్ స్టోరీలో తెలుసుకుందాం, వచ్చేయండి. Congress వర్గాల్లో ప్రస్తుతం నడుస్తున్న హాట్ టాపిక్ ఇదే. స్థానిక సంస్థల ఎన్నికల అనంతరం కేబినెట్ ను ప్రక్షాళన చేయాలని CM Revanth Reddy గట్టి నిర్ణయం తీసుకున్నారట. ఈ పరిణామాల వెనుక ఉన్న రాజకీయ సమీకరణాలేమిటి? కేబినెట్ మార్పులతో ప్రభుత్వం మరింత బలపడుతుందా అన్నదే ఇవాల్టి సంచలన స్టోరీ. ఆ నలుగురు మంత్రులను తొలగించడానికి ప్రధాన కారణాలు రెండుగా వినిపిస్తున్నాయి. మొదటిది, మంత్రుల పనితీరు ఆశించిన స్థాయిలో లేకపోవటం. రెండోది, కొందరు మంత్రుల కుటుంబ సభ్యులు అవినీతి ఆరోపణల్లో చిక్కుకోవడం. ఈ కారణంగానే నలుగురు మంత్రులపై వేటుపడి నాలుగు శాఖలు ఖాళీ అయ్యే అవకాశం ఉంది. ఈ పరిణామాలు Congress ప్రభుత్వంలో కూసాలు కదిలే ప్రమాదముందా అనేది ఇప్పుడు రాజకీయ పరిశీలకుల ప్రశ్న. మొదటగా బీసీ మంత్రులను పరిశీలిస్తే ఇక్కడ నుంచి ఇద్దరు అవుట్ అవుతారని చర్చ నడుస్తోంది. ప్రస్తుతం గౌడ కులానికి చెందిన ponnam prabhakar, పద్మశాలి వర్గానికి చెందిన konda sureka మంత్రివర్గంలో ఉన్నారు. ఈ ఇద్దరు మంత్రులు తమ పదవి చేపట్టిన కొద్ది రోజుల నుంచే తీవ్ర వివాదాస్పదులుగా వార్తల్లో నిలిచారు. వీరిపై వస్తున్న వివాదాలు, ఆరోపణల నేపథ్యంలో ఈ ఇద్దరిలో ఒకరు లేదా ఇద్దరినీ కేబినెట్ నుంచి తొలగించవచ్చనే బలమైన చర్చ నడుస్తోంది. ఇందులో పొన్నం కట్టర్ Congress నేత కాగా konda sureka మాత్రం పార్టీలన్నీ దాదాపు తిరిగేసి మళ్లీ సొంత గుడిలో వచ్చి పడ్డారు. అయితే ఈమె నిత్యం వివాదాలతోనే కాలం వెల్లదీస్తున్నారన్నదే ఇప్పుడు నడుస్తున్న ప్రధాన చర్చ. ముఖ్యంగా ఈ మధ్యనే కొండా కూతురు సుస్మిత చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. ఇక్కడ అవన్నీ ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఇక అత్యంత కీలకమైన చర్చ ఓసీ మంత్రుల విషయానికి వస్తే మొదలైంది. ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాకుండా రెడ్డి సామాజిక వర్గం నుంచి ముగ్గురు కీలక నేతలు uttam kumar రెడ్డి, komatireddyvenkatreddy, Ponguleti Srinivas రెడ్డి మంత్రులుగా ఉన్నారు. వాస్తవానికి ఈ ముగ్గురిని కదిలించడం అంత ఆషామాషీ విషయం కానే కాదు. ఉత్తమ్, కోమటిరెడ్డి ఇద్దరు కట్టర్ Congress నేతలు, ఢిల్లీ అధిష్టానానికి అత్యంత విధేయులు. రేవంత్ తర్వాత సీఎం స్థానంలో ఉన్న నమ్మిన బంట్లుగా వారికి గుర్తింపు ఉంది. ఇక Ponguleti Srinivas రెడ్డి ఈయన బడా బిజినెస్ మ్యాన్. 2023 ఎన్నికల్లో Congress కోసం వేల కోట్లు ఖర్చు పెట్టారని బొగట్ట. khammam జిల్లాలో ఒక్క భద్రాచలంలో తప్ప మిగిలిన అన్ని స్థానాల్లో Congress గెలవడానికి ఈయనే కర్త, కర్మ, క్రియ. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఈ ముగ్గురిలో ఒక్కరి పదవి పోయినా ప్రభుత్వంలో కూసాలు కదిలిపోవడం పక్కా. మరోవైపు ఇదే ఓసీ కేటగిరీ నుంచి బ్రాహ్మణ వర్గం నుంచి శ్రీధర్ బాబు, కమ్మ నుంచి తుమ్మల నాగేశ్వరరావు, వెలమ నుంచి jupally krishnarao మంత్రులుగా ఉన్నారు. ఈ ముగ్గురిలో వివాదాస్పదంగా జూపల్లి మాత్రమే ఉన్నారు. ఆయన వివాదాలు చాలానే ఉన్నాయి. ఈ సామాజిక వర్గ మంత్రులలో ఎవరు అవుట్ అవుతారు అనేది ఊహకందని విషయం. ఒకవేళ ఇప్పటి వరకు చెప్పుకున్నట్టుగా నలుగురు అవుట్ అయ్యే పరిస్థితి వస్తుందా అంటే ఏమాత్రం అవకాశాలు లేవు. ఓసీ నుంచి జూపల్లి, బీసీ నుంచి కొండా సురేఖను పక్కన పెట్టినా పెట్టొచ్చని Congress వర్గాల నుంచి గట్టిగానే గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఆ మార్పు ఎప్పుడు ఉంటుందో చెప్పలేమని అంటున్నారు. ఒకవేళ వివాదాలు సద్దుమణిగినా పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక కొత్తగా మంత్రివర్గంలోకి ఎవరెవరిని తీసుకుంటారనే విషయానికి వస్తే ఇద్దరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇందులో ఒకరు azharuddin, మరొకరు komatireddy Rajagopal Reddy. azharuddin పేరు దాదాపు అధికారికంగానే ప్రకటించినా రాజగోపాల్ పేరు మాత్రం చెప్పలేదు. అన్నీ అనుకున్నట్లే జరిగితే రేపు అంటే త్వరలో జరగబోయే ప్రమాణ స్వీకారానికి ఇద్దరు కీలక నేతలు సిద్ధమవుతున్నారట. మొదటిది క్రికెట్ దిగ్గజం mohammad azharuddin. హైకమాండ్ ఆశీస్సులు పుష్కలంగా ఉన్న azharuddin కు ముఖ్యమంత్రి దగ్గర ఉండే ఏదైనా శాఖ లేదా మున్సిపల్ శాఖ ఇవ్వొచ్చని టాక్ బలంగా నడుస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ముస్లిం ఓటర్లు అధికంగా ఉండటంతో ఆ ఓట్లను క్యాష్ చేసుకోవాలని చేసే ప్రయత్నమే ఇది. ఇదే జరిగితే మాత్రం బీఆర్ఎస్ బీజేపీ పార్టీకి ఊహకందని మాస్టర్ స్ట్రోక్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండవ వ్యక్తి హైకమాండ్ ఆశీస్సులు, రేవంత్ రెడ్డి మాటిచ్చిన నేపథ్యంలో కీలక రెడ్డి నేత komatireddy rajgopalreddy ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. ఈయనకు హోంశాఖ ఇవ్వచ్చు అని టాక్. ఇప్పటి వరకు చెప్పిన నలుగురు అవుట్ అయినా కాకపోయినా azharuddin, Rajagopal రెడ్డిల ఎంట్రీ కన్ఫర్మ్ అయినట్లే అని పార్టీ వర్గాల్లో చర్చ బలంగా వినిపిస్తోంది. కాగా ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో కలిపి తెలంగాణ కేబినెట్ లో మొత్తం 18 మంది మంత్రులున్నారు. అయితే సీఎం దగ్గర ప్రస్తుతం హోం, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, విద్యుత్ సహా అనేక కీలక శాఖలు ఉన్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం జరుగుతున్న ఈ రాజకీయ చదరంగంలో CM Revanth Reddy సక్సెస్ అవుతారా? ఉత్తమ్, కోమటిరెడ్డి, పొంగులేటి లాంటి కీలక నేతలను కదిలించకుండా బీసీ, ఓసీ మంత్రులలో ఎవరిపై వేటు వేస్తారు? azharuddin, Rajagopal రెడ్డిల ఎంట్రీతో Congress ప్రభుత్వం మరింత బలపడుతుందా? ఈ కేబినెట్ ప్రక్షాళనపై మీ అభిప్రాయం ఏంటి? ఏ మంత్రులు అవుట్ అవుతారు? దయచేసి కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మరో ముఖ్యమైన గమనిక, ఈ విషయాలన్నీ సోషల్ మీడియాలో ప్రభుత్వ, Congress పార్టీ వర్గాల్లో వినిపిస్తున్న బలమైన చర్చ, అంతకు మించి ఊహాగానాలను సేకరించి రాసిన స్పెషల్ స్టోరీ మాత్రమే. ఈ స్టోరీ కేవలం ఆయా వర్గాల నుంచి సేకరించిన సమాచారంపైనే ఆధారపడి ఉంది. నిజానికి నలుగురు మంత్రులు అవుట్ కాకపోవచ్చు అన్నదే మా ఛానల్ బలమైన అభిప్రాయం కూడా. ధన్యవాదాలు. మరో ఇంట్రెస్టింగ్ సెన్సేషనల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.